ఫ్రెండ్స్, మనకు ప్రపంచంలో అన్ని దేశాల్లో ఒక వ్యక్తి, ఒక బిడ్డ పుడుతున్నానే కొంతకాలం తర్వాత వాళ్ళకు ఒక కులాన్ని, వాళ్ళు ఏదో ఒక మతం లేక, I'm sorry, ఒక మతాన్ని ఏదో ఒక మతం లేక ఆ పిల్లలను అటు బాప్తిసం ఇచ్చి క్రిస్టియానిటీనో, లేకపోతే ఇస్లాంలోనో, లేకపోతే జ్యూస్ యూదులు, లేకపోతే బుద్ధిజం, ఇలాగా విదేశాల్లో కేవలం ఒక మతం లేక ఆ పిల్లలను మార్చేవాళ్ళు, వాళ్ళు ఆ మతస్థులుగా చాలామంది అయ్యేవాళ్ళు. కానీ భారతదేశంలో పుడుతూనే కులం ఉంటుంది వెంట. సో ఆ కులంతో పాటు మతం కూడా మీరేమీ చేయాల్సిన పని లేకుండా డైరెక్ట్గా అందరూ హిందువులు అనేది ఉంటుంది. నేను హిందువులు కాదని ఎవడన్నా బయటికి పోతే ఆడు క్రిస్టియనో లేకపోతే ఇస్లాం అనేది అది తర్వాత విషయం. అది మళ్ళా కన్వర్షను, ఆ కన్వర్షన్ చేసుకుంటే దాని మీద ఇప్పుడు గోహత్య కంటే చాలా దుర్మార్గంగా చూసి చంపుతామని చెప్పేసి తిరిగే బ్యాచ్లు ఎక్కువ అవుతాయి. సో ఈ వీడియోలో మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రపంచ దేశాల్లో No religion, no religion అని దాని పర్సంటేజీ దేశాలలో పెరుగుతూ వస్తుంది. అమెరికాలో 24% పీపుల్, ప్రజలు, వాళ్ళకు మాకు మతం లేదు, మతం లేదంటే దేవుడు లేడు అని అర్థం. ఈవెన్ స్వీడన్లో 75% మాకు మతం లేదని చెప్పేసి ఉన్నారు. అలాగే అన్ని దేశాల్లో, రష్యా, అన్ని చోట్ల ఉన్నారు. కానీ భారతదేశానికి వచ్చేసరికి ఇక్కడ మతం లేదు, కులం లేదు అనే సర్టిఫికేట్ ఇవ్వడానికి వీళ్ళు చస్తా ఉన్నారు. వీళ్ళకి ఏదో రోగం వచ్చినట్టుగా ప్రతి వాడు కోర్టులు, హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా కూడా పోయారు. ఏంటి ఇలా బాధ? నాకు I don't want any caste, I don't want any religion అని చాలా కొంతమంది ఆల్రెడీ కోర్టుల చుట్టూ వేస్తున్నారు. సంవత్సరాలు 10 ఏళ్ళు అవుతుంది, దాన్ని తేల్చరు. సో మీరు ఏంటంటే బలవంతంగా మా హిందూ జనాభా ఎక్కువ ఉంది, ఇదంతా హిందూ దేశము అని మీరు చెప్పుకోవాలని మీరు కోరుకుండొచ్చు. బట్ ప్రజలకు ఆ మతంలో ఉండాలని కోరిక ఉండాలి కదా. దయచేసి కోర్టులు ఇక మీరు ఎన్నో తీర్పులు ఇస్తున్నారు. ఈ తీర్పు ఎందుకు మీరు ఆలస్యం చేస్తూ ఉన్నారు? దయచేసి No caste, no religion అని ఎవరైనా సర్టిఫికేట్ అడిగితే వాటిని వెంటనే మనకు ఇవ్వాలని చెప్పేసి దయచేసి తీర్పు చేయాలా ప్రభుత్వం, అలాగా చట్టం చేయాలనేదే ఈ వీడియో విజ్ఞప్తి. Thank you.